నేను ఇక్కడ సింగరాయకొండలో ఉన్నానండి.
అమ్మ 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 చెప్పండి అమ్మా.
దేవుణ్ణి ఎందుకు నమ్మాలి అంటే
అమ్మా
అందరు నమ్మాలండి.
అది ఎందుకు నమ్మాలి?
రక్షణ ఇంకా ఆయనలోంచే వచ్చింది.
ఎవరైనా?
ఎవని వలన రక్షణ కలుగదు, ఈ నామముననే మనము రక్షణ పొందవలెను.
ఏ నామం అమ్మా అది?
యేసు నామం
అది ఎక్కడ ఉంది, ఎక్కడ రాసి ఉందమ్మా?
రాసుందండి.
అది ఎక్కడ రాసి ఉంది కొంచెం చెప్తే చూస్తాం.
సరే చూడండి మరి.
చెప్పండి అమ్మా.
అపోస్తల కార్యము 4:12, అపోస్తల కార్యము క్రొత్త నిబంధన
ఆహా, అంటే ఏ భాషలో అమ్మా?
తెలుగండి.
మరి యేసుకి తెలుగు రాదు కదమ్మా.
అరే అరే అరే, మీరు రక్షణ పొందాలంటే ఖచ్చితంగా నమ్మాల్సిందే.
అది ఎవరిని నమ్మాలి?
ఏ నామంలో రక్షణ లేదండి, ఏ నామం తప్పనిచ్చి.
ఏ నామంలో లేదు? ఏ నామంలో
మరి ఎవని వలన రక్షణ?
కాదమ్మా. యేసు అనే నామం హిబ్రూలో ఉందా, జర్మనీలో ఉందా, ఇంగ్లీషులో ఉందా?
తెలుగులో ఉంది కదా.
తెలుగుకిను యేసు అనే పీస్కి సంబంధం ఏముంది? అది చెప్పమ్మా.
మీకు రక్షణ కావాలన్నాడు, ఎందుకు నమ్మాలి?
శోభన అనే పేరు, శోభన అనే పేరు, శోభన అనే పేరు బైబిల్లో లేదు కదా.
నమ్మాలి అన్నాడు కదా. ఎవని వలన రక్షణ
వాడి మొఖం వాడికే దిక్కు లేదు, వాడికే దిక్కు లేదు.
వినండి వినండి వినండి.
వాడే కుక్క సావు చచ్చాడు, వాడే కుక్క సావు చచ్చాడు. వాడు రక్షించేది ఏంటి? వాడే కుక్క సావు చచ్చాడు. మీరు ఏమన్నా బ్రిటిష్ వాళ్ళు పుట్టారా? మీరు ఎక్కడ వాళ్ళకే పుట్టారుగా. శోభన అనే పేరు లేకుండా బతకగలరా? యాదవ బైబిలు.